నమస్తే, welcome to KTV news. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాది కాలంలో సంక్షేమం అభివృద్ధి ధ్యేయంగా కృషి చేస్తుందని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. అన్నమయ్య జిల్లా రాయచోటిలోని వేంపల్లి రోడ్డు మార్గం మధ్యలో ఉన్న బైపాస్ రోడ్డును 11.30 కోట్ల రూపాయలతో 7 మీటర్ల రోడ్లను 10 మీటర్లుగా మార్చే కార్యక్రమానికి భూమి పూజ కార్యక్రమంలో మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత అభివృద్ధికి మొదటి ప్రాధాన్యత. ఈరోజు బీజేపీ పార్టీ మన ప్రభుత్వం కలిసి ఉండడం ద్వారా రాష్ట్రానికి సంబంధించిన నేషనల్ హైవేస్ తో అభివృద్ధి పదంలో నడిపిస్తున్నామన్నారు. కేంద్రంలో నితిన్ గడ్కరీ, రాష్ట్ర మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డిల సహకారంతో మన నియోజకవర్గంలో రాబోయే కాలంలో నేషనల్ హైవే, ఆర్ఎన్బి రోడ్లను లిస్టులోకి తీసుకుని వచ్చి అభివృద్ధి పదంలో నడిపించడానికి ముందుకు వెళ్తున్నామన్నారు. గ్రామ సీమలో అయితే పంచాయతీరాజ్ రోడ్లలో ఎప్పుడు లేని విధంగా మన నియోజకవర్గంలోనే 55 కోట్ల రూపాయలకు సిమెంట్ రోడ్డు నిర్మాణం కూడా ఎన్ఆర్ఈజీఎస్ కింద చేపట్టడం జరిగిందన్నారు. కూటమి ప్రభుత్వ లక్ష్యం ఒకటే, కేవలం సంక్షేమమే కాదు అభివృద్ధిలో మేమున్నామంటూ గ్రామ సీమలో తాగునీటి సమస్యలకు నుంచి డ్రైనేజీ సమస్య నుంచి సిమెంట్ రోడ్ల నిర్మాణంలో కూడా ముందుకెళ్తున్నామన్నారు. కడప రాయచోటి మార్గంలో ఉన్న గువ్వల చెరువు ఘాట్ టర్నల్ ను ప్రపోజ్ చేయడం జరిగింది. దానికి కూడా అధికారికంగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి టెండర్ కి పెట్టే దానికి కూడా అక్కడి నుంచి పాజిటివ్ రెస్పాన్స్ రావడం జరిగిందని, ఈ రోజు ఎన్విరాన్మెంటల్ అలాగే ఫారెస్ట్ క్లియరెన్స్ ఒకటి పెండింగ్ ఉండడం ఉంది. ఆ పనిని కూడా రాబోయే 3 నెలల్లో కంప్లీట్ చేసి తప్పకుండా నవంబర్ అక్టోబర్ లోపు గువ్వల చెరువు ఘాట్లో ఏదైతే టన్నల్ ప్రపోజల్ ఉందో ఆ దాన్ని కూడా టెండర్ కి పిలిపించే దానికి కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు.
ఈరోజు కడప రాయచోటి అలాగే వేంపల్లె మార్గం మధ్యలో ఉన్న బైపాస్ రోడ్లో 11.5 కోట్ల రూపాయలతో 7 మీటర్ల రోడ్లను 10 మీటర్లుగా మార్చే కార్యక్రమాన్ని శంకుస్థాపన చేయడం జరిగింది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత అభివృద్ధికి మొదటి ప్రయారిటీ ఇస్తూ ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని శంకుస్థాపన చేయడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వంలో ఈరోజు బీజేపీ ఉండడం ద్వారా రాష్ట్రానికి సంబంధించిన నేషనల్ హైవేస్ ముఖ్యంగా ఈరోజు అభివృద్ధి పదంలో నడుస్తూ ఉన్నాయి. కేంద్రంలో గౌరవ మంత్రివర్యులు నితిన్ గడ్కరీ గారు, అలాగే మన రాష్ట్ర మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారి చొరవతో మన నియోజకవర్గంలో కూడా రేపు రాబోయే కాలంలో నేషనల్ హైవేస్ అలాగే ఆర్ఎన్బి రోడ్లను ప్రయారిటీ లిస్టులోకి తీసుకొని వచ్చి అభివృద్ధి పదంలో నడిపించేదానికి ముందుకెళ్తాం. ముఖ్యంగా ఈ రోజున్న ట్రాఫిక్ను దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఎవరైతే కాంట్రాక్టర్ గారు ఉన్నారో వాళ్ళకు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. త్వరలోనే ఈ రోడ్డును ఫినిష్ చేసి ఇక్కడ ఉన్న రాయచోటి మార్గంలో పయనించే బైపాస్ రోడ్ల వెహికల్స్కి కూడా ఏ విధమైన సమస్య లేకుండా ముందుకు తీసుకొని పోతారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. ముఖ్యంగా ఈరోజు ఈ రోడ్డే కాకుండా వేంపల్లి రాయచోటి మధ్య మార్గాన్ని ఏదైతే రోడ్డు ఉందో గత కాంట్రాక్టర్ గారు మరణించడంతో సుమారుగా 2.5 సంవత్సరం ఆ కాంట్రాక్టర్ కూడా నిలబడిపోవడం జరిగింది. దాన్ని త్వరితగతిన గత 6 నెలల నుంచి వేరే సంస్థ కేటాయించి దాన్ని శరవేగంగా ఆ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఏదైతే ఈ 6 నెలల్లో ఆర్ఎన్బి పరిధిలో వచ్చిన పార్ట్ హోల్స్ ఎలాగే ఫిల్అప్ చేసి సుమారుగా 29 రోడ్లు ఏదైతే రాయచోటి నియోజకవర్గంలో ఉన్నాయో ఆ రోడ్లన్నీ కూడా పార్ట్ హోల్స్ ఫ్రీ రోడ్లుగా చేయడం జరిగింది. గ్రామసీమల్లో అయితే పంచాయతీరాజ్ రోడ్లలో ఎప్పుడూ లేని విధంగా మన నియోజకవర్గంలోనే 55 కోట్ల రూపాయలకు సిమెంట్ రోడ్ల నిర్మాణం కూడా ఎన్ఆర్జీఎస్ కింద చేపట్టడం జరిగింది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వ లక్ష్యం ఒకటే, కేవలం సంక్షేమమే కాదు అభివృద్ధిలో మేమున్నామంటూ గ్రామసీమల్లో తాగునీటి సమస్యల కాడి నుంచి, డ్రైనేజ్ కాడి నుంచి సిమెంట్ రోడ్ల నిర్మాణంలో కూడా ముందుకెళ్తా ఉన్నాం. దీనికి సహకరిస్తున్న అధికారులకు, కాంట్రాక్టర్లకు ప్రతి ఒక్కరికి నా తరపున, మా ప్రభుత్వం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇటీవల ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి గోల్డ్ కాటి పైన, వాటికి ఏమైనా.